అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ చాలా చక్కనైనటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మొన్న ఆదివారం రోజున, ఇప్పుడు pitru paksham అనేది నడుస్తోంది కాబట్టి నా వరకు నేను ఎలా ఆచరించాను ఆ రోజున అనే విశేషాలు పంచుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను చూపించేటువంటి సమాచారం, Mahalaya amavasya వస్తోంది కదా, అంటే మన పితృదేవతలకు ఇప్పటి వరకు ఈ పదిహేను రోజుల్లో వాళ్ళ తిథి ఏంటో తెలియదు, వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు తెలియదు. కానీ మా పితృదేవతలు తృప్తి చెందాలి అనే కోరిక మాలో ఉంది. ఆడపిల్లలుగా మేమేం చెయ్యగలము? ఇంట్లో మగవాళ్ల సహకారం లేనప్పుడు, వాళ్ళు అందుబాటులో లేనప్పుడు, వాళ్ళకి ఆరోగ్యం బాగోనప్పుడు, లేకపోతే అసలు వాళ్ళు ఇలాంటివేవి పట్టించుకోనప్పుడు మనకి చాలా తపన ఉంటుంది, మా పితృదేవతలు తరిస్తే బాగున్ను, ఏడాదికి ఒకసారి కదా వాళ్ళకి భోజనం మనస్ఫూర్తిగా పెట్టలేమా అనేటువంటి ఆలోచన ఉండేవారికి ఈ వీడియో చాలా వరకు ఉపయోగపడుతుందండి. అందుకని నేను ఈ ఆదివారం నాడు ఆచరించినటువంటి విధానం మీలో కొంతమందికైనా ఉపయోగపడచ్చు అనేటువంటి ఉద్దేశంతో Mahalaya amavasya ఒక్కరోజైనా పాటిస్తారు అనేటువంటి ఒక ఆశతో ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇంకా ఏమన్నా సలహాలు సూచనలు ఉన్నా మీరు నాకు ఇవ్వచ్చు. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. Mahalaya amavasya అయితే అక్టోబర్ రెండవ తారీఖున ఉందండి. పితృ రుణం తీర్చుకునేటువంటి అవకాశం అండి. వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తేనే మన కుటుంబాలు చాలా చాలా బాగుంటాయి. ఇదేదో శ్రాద్ధాలు, తర్పణాలు, లేకపోతే పిండ ప్రదానాల వరకు వెళ్ళిపోలేని వారికి నేను ఈ వీడియోలో చూపించే విధానం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు ఏ విషయాల్లో మనం ముందుకు వెళ్ళొచ్చు, ఏ విషయాలు మనం చెయ్యొచ్చు, చెయ్యకూడదు అనేది పండితుల నోటి వెంటే నేను చెప్పించానన్నమాట. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా కనీసం చెయ్యలేకపోయినా చూసి తెలుసుకుంటే తర్వాత ఇయర్ అయినా మనకు భగవంతుడు అవకాశం ఇస్తాడేమో, లేదా మన వాళ్ళ తిథి వచ్చినప్పుడు, ఈ సంవత్సరంలో మన వాళ్ళ తిథి వచ్చినప్పుడు ఇలా సులభమైనటువంటి విధానాన్ని పాటించడం ద్వారా కూడా వాళ్ళ ఆశీర్వాదం పొందగలుగుతామేమో అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. సండే నాకు వీక్ ఆఫ్ కాబట్టి ఆ రోజు భరణి నక్షత్రం ఉంది. మీకు నేను ముందు వీడియో అందించినప్పుడే చెప్పాను, భరణి నక్షత్రం రోజున కానీ, దశమి తిథి నాడు కానీ, లేదా Mahalaya amavasya ఏ రోజు తిథి తెలియదు, కుదరలేదు అని అనుకునే వాళ్ళకి ఫైనల్గా Mahalaya amavasya రోజున మనకి పితృతర్పణాలైనా, స్వయంపాక దానాలైనా, ఇంటికి పిలిచి బ్రాహ్మణుల్ని పిండ ప్రదానాలైనా చేస్తారు. ఇవాళ ముగ్గు దగ్గర వేసినటువంటి స్పెషల్ ఏమన్నా మీకు కనిపించుంటే, అబ్జర్వ్ చేసి ఉంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. మార్నింగ్ లేచిన తర్వాత తలస్నానం చేసుకున్నాను, బయట గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టుకున్నాను, ఆ తర్వాత ముగ్గు వేసుకున్నాను. వంట టెంపుల్కి వెళ్ళొచ్చాక చేసుకుందాం అనుకున్నాను. ఒక పక్క బాబుకి సోమవారం నుంచి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అండి, వాడి ప్రిపరేషన్స్కి సంబంధించి కూడా చూడాలి. అన్నీ సిద్ధంగా పెడుతున్నాను. ఏ రోజుకి ఆ రోజు రెడీగా చదువుకోవడానికి ట్యూషన్స్కి అవైలబిలిటీలో ఉండాలి. ఇంకా స్కూల్కి ఆ రోజు సబ్జెక్ట్ మాత్రమే తీసుకువెళ్తాడు ఎగ్జామ్స్ కాబట్టి అవి కూడా సర్ది పెడుతున్నాను అనమాట. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా విషయాలు అర్థమవుతాయి.
సాక్షాత్తు బ్రాహ్మణులతోనే సంకల్పం చెప్పించి మనం ఆడవాళ్ళం ఆచరించే విధానాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను షేర్ చేయడం జరిగింది. Mahalaya amavasya అంటే కొంతమంది ఇంటికి సున్నాలు వేసి మరీ పితృదేవతలను ఆహ్వానిస్తారండి.
So
సో వీకెండ్స్లో, హాలిడేస్లో అయితే తనకి భాన్జు మ్యాథమెటిక్స్ క్లాసెస్ ఉంటాయండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, నేను ఒక లాస్ట్ వన్ ఇయర్గా భాన్జులో బాబుకి కోర్స్ అనేది కంటిన్యూ అవుతున్నాను అని చెప్పేసి. సో ఇవాళ ఏంటంటే తన క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అసలు నేను గుర్తు చేయక్కర్లేదండి, పలానా టైంలో క్లాస్ ఉంది అని చెప్పేసి ముందు రోజు నుంచే లింక్ తీసుకుంటాడు, తనే ఇంట్రెస్ట్గా కూర్చుంటాడు. భాన్జు గురించి మీ అందరికీ తెలుసు అని అని అనుకుంటున్నాను, కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళకైతే చెప్తున్నానండి. సో సోషల్ ప్లాట్ఫామ్స్లో అందరికీ తెలిసిందే, ప్రపంచంలో అత్యంత వేగవంతమైనటువంటి హ్యూమన్ క్యాలిక్యులేటర్గా పేరు పొందినటువంటి మిస్టర్ నీలకంఠ భానుప్రకాష్ క్రియేట్ చేసిందే ఈ భాన్జు. సో శ్రీని ఇందులో మ్యాథ్స్ క్లాసెస్లో చేర్పించిన తర్వాత చాలా అంటే చాలా చేంజెస్ చూశానండి. అది నేను ఎలాగా అబ్జర్వ్ చేశాను అంటే, ఫస్ట్లో తనకు చాలా భయం ఉండేది మ్యాథమెటిక్స్ అంటే, అందుకే నేను ఇందులో చేర్పించాను. ఆ ఫియర్ నుంచి బయటకు వస్తున్నాడు అనేటువంటి అబ్జర్వేషన్ నేను ఎలా కనుక్కున్నానంటే, ఎప్పుడైనా ఫ్రెండ్స్తో అయినా లేకపోతే రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళతో మాట్లాడేటువంటి దీంట్లో ఈ భాన్సులో క్లాసెస్ ఎలా ఉంటాయంటే ఒక ప్లేయింగ్ మోడ్లో చాలా చక్కగా లోపలికి వాళ్ళ మైండ్లోకి వెళ్ళేలాగా టీచ్ చేస్తూ ఉంటారనమాట. సో అదే వాటిని తీసుకువెళ్ళి రిలేటివ్స్ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. క్వశ్చన్ అనేది అడుగుతూ ఉంటాడు, ఇది సాల్వ్ చేయగలరా అని అడుగుతాడు. పేపరు పెన్ను లేకుండా మీరు సాల్వ్ చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అనమాట. సో వాళ్ళు ఒకవేళ చెప్పలేకపోయారనుకోండి, తినే ఫాస్ట్గా ఆన్సర్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనలో ఒక ఫియర్ లేకుండా ఒక Confidence create అవుతుందో అవతల వాళ్ళని క్వశ్చన్ చేసేటువంటి రేంజ్కి మనం వెళ్ళగలుగుతాం అనమాట.
thirteen, thirteen.
Over here. So it was a great job. Okay. Now this
career పరంగా కూడా తను బాగా డెవలప్ అవ్వాలంటే ఈ బేసిక్స్ అనేది ఇంపార్టెంట్ అనుకున్నాను. ఆ చేంజ్ అయితే ఇప్పుడిప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా ఆన్సర్ చేస్తూ ఉన్నాడు ప్రతి విషయంలో కూడాను. అండ్ భాన్జులో టీచింగ్ మెథడ్ కూడా, టెక్నిక్స్ అయినా కూడా చాలా బాగుంటాయండి. ఏదో ఫాస్ట్గా క్యాలిక్యులేషన్స్ చేసేసామా అన్నది కాదు, మనం రెగ్యులర్గా చూసే వాటిలా కూడా కాదనమాట. మెంటల్లీ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా వాళ్ళు ఇష్టపడి టెక్నిక్స్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళేలాగా టీచింగ్ మెథడాలజీ ఉంటుందన్నమాట. అది మెయిన్ అడ్వాంటేజ్ మనకి. తను పర్ఫెక్ట్ అవ్వడం, ఫాస్ట్గా క్యాలిక్యులేషన్స్ చేయడం, ఇంట్రెస్ట్తో కూర్చోవడం, కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వడం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ప్రిఫర్ చేసి కంటిన్యూ అవుతున్నాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా జాయిన్ అవ్వచ్చండి. ఫస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే మన ఛానల్ తరపున జాయిన్ అవుతారో వాళ్ళకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఫ్రీ డెమో క్లాస్ అనేది ఉంటుందన్నమాట. డీటెయిల్స్ అయితే కింద నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నానండి లింక్. ఆ లింక్ త్రూ వెళ్ళండి. ఫస్ట్ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ కోర్స్లో డిస్కౌంట్ మాత్రమే కాదు, ఫ్రీ డెమో క్లాస్ ఫస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా తన క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వయంపాక దానం కోసం వస్తువులు తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను. నా వరకు అయితే మా పెద్దవాళ్ళన్నీ ఆచరిస్తున్నారండి. అయినా కూడా మనం ఆడపిల్లగా మనకంటూ ప్రత్యేకంగా వాళ్ళ మీద అభిమానం ఉంటుంది కదా, లేదా మనవంతుగా ఏదైనా చెయ్యాలి అని ఉంటుంది కదా. అందుకే ముగ్గురు బ్రాహ్మణులకి స్వయంపాక దానం ఇవ్వడం ద్వారా మూడు తరాల వరకు భోజనం వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో నేను చేసేటువంటి విధానం అనమాట. ఈ సంవత్సరం మాత్రమే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మామూలుగా పితృతర్పణాలకు సంబంధించి, పితృదోషాలకు సంబంధించి, శ్రాద్ధ కర్మలకు సంబంధించి వీడియోస్ అంత డీటెయిల్డ్గా పెట్టరండి. కానీ మనం స్వయంపాక దానం ఏమిస్తాము, అందులో ఏమేమి ఉండాలి, ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది. కనీసం ఈ వాళ్ళ తిథి తెలియదు, వాళ్ళకు సంబంధించిన వివరాలు తెలియదు, కానీ మా మన తరం తరించాలి, నెక్స్ట్ జనరేషన్స్ అన్నా బాగుండాలి, ఇప్పటి వరకు ఏవో ఇబ్బందులు పడిపోయాం, సరే ఇక్కడి నుంచైనా పాటిద్దాము అని అనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో స్వయంపాక దానం వరకు మనం తెలియజేయచ్చు కాబట్టి మీకు నేను చూపిస్తున్నాను. అదే మన ఇంట్లో శ్రాద్ధ కర్మలు, వాళ్ళకి ఏమేం వండాము, ఎలా చేశాము అనేది చూపించకూడదు, ఇలాంటి వీడియోలు కూడా తీయకూడదండి. అది పెద్దవాళ్ళు చేస్తారు కాబట్టి మన వరకు అంత అవకాశం కూడా లేదు. కానీ స్వయంపాక దానంలో ఏమేం పెట్టివ్వచ్చు, బ్రాహ్మణుల్ని ఎందుకు తృప్తిపరచాలి, లేదా ఉన్నంతలో వెళ్ళి దాన ధర్మాలు ఎందుకు చెయ్యమని చెప్తారు, ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఆడపిల్లలు ఇచ్చేటప్పుడు సంకల్పం ఏ విధంగా చెప్పిస్తారు, మనకు ఏ విధంగా నియమాలు వర్తిస్తాయి, ఇంట్లో ఉండే యజమాని చెయ్యాలా, మనం చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఇవన్నీ కూడా నేను పండితులకు స్వయంపాకం ఇచ్చేటప్పుడు వాడు వాళ్ళు వివరిస్తూ చెప్పడం జరిగిందనమాట. అందుకే మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలా ముగ్గురికి సరిపడా నాకున్నంతలో నేను సామాన్లు అయితే తీసుకున్నానండి స్వయంపాకానికి. అంటే సరుకులుగా మనం ఒక పూట భోజనం పెట్టేట్టుగా ఒక కుటుంబం ఒక రోజంతా తినే విధంగా కొంతమంది నిర్ణయం తీసుకుంటారు, లేదా ఒక పూట భోజనం పెట్టేలాగా ఎంచుకుంటారు. కూరగాయలు కూడా మనం ఇష్టము, మూడు, ఐదు, ఏడు రకాలు, తొమ్మిది రకాలు ఇలా తప్పకుండా కుదిరితే గనక ఉసిరికాయ, లేదా ఖచ్చితంగా తోటకూర అయితే మాత్రం ఒక మూడు కట్టలు, ఒక కట్టైనా ఈ స్వయంపాక దానం పితృదేవతలకు ఇచ్చేటప్పుడు మాత్రం ఉండాలి అని చెప్తారు. ఆ తర్వాత నేను రెగ్యులర్గా వెళ్ళేటువంటి టెంపుల్కే వచ్చానండి. సో వచ్చి అమ్మ దర్శనం చేసుకున్న తర్వాత వారు కూర్చోపెట్టి నాకు స్వయంపాక దానం తీసుకోవడం జరిగింది. వారు తీసుకుంటూనే అనేక వివరాల్ని కూడా చెప్పడం జరిగిందనమాట. మీరెవరూ స్కిప్ చేయకుండా వింటే మీకు ఉపయోగపడుతుందండి. రేపు Mahalaya amavasya నాడు ఉన్నంతలో ఆచరించాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది, మీకు అన్ని విషయాలు తెలుస్తాయని చెప్పేసే చెప్తున్నాను. సో స్కిప్ చేయకుండా వినండి.
నారాయణాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః. ధోక్ష ప్రాణాయామం చేసుకో. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అనండి.
అస్మాకం సహ కుటుంబానాం
సహ కుటుంబానాం ధైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మమ గృహ అనుకోండి.
మమ గృహ శాంత్యర్థం శుద్ధ్యర్థం మహాభ్యుదయ సిద్ధ్యర్థం గృహశాంతి రూపేణ మహాలయ మహాపక్ష మహా మహాపుణ్యతిథే సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య స్వయంపాక సహిత తిలతర్పణాఖ్యం కరిష్యే.
శాంత్యర్థం శుద్ధ్యర్థం మహాభ్యుదయ సిద్ధ్యర్థం గృహశాంతి రూపేణ మహలాయ మహాపక్ష మహాపుణ్యదినే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య స్వయంపాక సహిత తిలతర్పణాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు వేసుకుని ఇందులో వదిలే, కొన్ని ఎక్కువ పోయకుండా. బస్. ఏవం గుణజీవ విశేషణ విశిష్టాయాం పరమేశ్వరముద్దిశ్య. అర్థమైందా?
మీరు బ్రహ్మస్థానంలో చేస్తారేమో అనుకున్నా.
లేదు, మనం అటు చేయకూడదు.
ఉమ్. ఉమ్.
వేరే బ్రాహ్మణుని కూర్చోబెట్టి చేయించాల్సి వస్తుంది.
హుహు.
తీసుకునే వాళ్ళు చేయకూడదు. వేరే ఇంకొక అతన్ని చేసుకొచ్చి తను కూర్చుని చేస్తూ అవి నాకు ఆయన చేత్తో ఇస్తారు.
హుహు.
యజమానికి సమయానికి కుదరకపోతే, ఊళ్ళో లేకపోతేనో విదేశాల్లో ఉంటేనో ఇంకొక బ్రాహ్మణుని పెట్టి ఈ బ్రాహ్మణుడే యజమాని అని చెప్పి చేస్తారు.
హుహు.
ఇప్పుడు అలాగా ఇంకో బ్రాహ్మణుని తీసుకొచ్చి చేయలేం కాబట్టి నువ్వుల నీళ్లు వదలొద్దు. ఇప్పుడు స్వయం పాకం వరకు ప్రయత్నం చేసుకో, బాగుంటుంది.
హ్మ్. అలాగే. హ్మ్. హ్మ్.
ఏమా మూడు తరాల వారి పేర్లు కావాలి.
హ్మ్.
అయిందా?
హ్మ్.
ఒకవేళ తెలియకపోతే, మర్చిపోతే వాళ్ళ పేరు ఏం చెప్తున్నాం? యజ్ఞయ్య, యజ్ఞయ్య, యజ్ఞయ్య అని చెప్తున్నాం. అర్థమైందా? మహావిష్ణు స్వరూపాయ. ఇంకేమిటి, ఇంకెవరి పేర్లు పెద్దామనుకున్నావు? అంతవరకు చాలా. మహాలయంలో ఏం చెప్తున్నారంటే అమ్మ తరఫున నాయన తరఫున పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరి పేర్లు చెప్పి నువ్వులు నీళ్లు వదిలిస్తారు.
హ్మ్. ఆహా! అయితే మా తాతగారి పేరు చెప్పచ్చా అండి?
ఇప్పుడు నీకు ఏ సంబంధం లేదు, ఎందుకంటే మీ ఆయన ఉండి చెయ్యాలి.
ఆ! ఆ!
సరేనా?
హ్మ్.
ఇట్లా నువ్వుల నీళ్ళు నువ్వు వదిలిపెట్టకూడదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే గోత్రము పేరు చెప్పేద్దాం అంతే.
హ్మ్.
ఇంకెవరన్నా ఉన్నారా?
మా తాతగారు, మా అమ్మగారు వాళ్ళ నాన్నగారి పేరు చెప్పచ్చా?
మీ మీ అన్నయ్య చేయాలి ఆ పని, నువ్వు చేయకూడదు.
హ్మ్.
నువ్వు ఇంకో ఇంటికి వచ్చేసావు కదా, మీ అన్నయ్య చేస్తే మాతామహం పితామహి తత్పితా చాలా ఉంటాయిగా.
<chuckles> హ్మ్. హ్మ్.
నీకు ఎటువంటిది నీకు అంటదు.
హ్మ్.
ఒకవేళ నువ్వు చేసినా కూడా ప్రయోజనం లేదు. ఇంతవరకు ఓకే, స్వయంపాకం వరకు చెల్లుతుంది.
హ్మ్.
ఏమా జలతర్పణాలే కానీ ఇంకోటే కానీ యజమాని ఉండి చెయ్యాలి.
హ్మ్. ఇప్పుడు ఈ స్వయంపాకం భోజనంతో పితృదేవతలకు వెళ్తుందా అండి?
సరే, వెళ్ళిపోతుంది.
హ్మ్.
స్వయంపాకం అనేది పె భర్తకి కుదరనటువంటి సమయంలో భార్య వచ్చి ఇచ్చినా అది చెల్లుబాటు అవుతుంది. మిగతా క్రతు అనేది యజమానే చెయ్యాలి. యజమాని ఏమా సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీ బ్రాహ్మణస్య.
హుహు. హ్మ్.
ఇగో అమ్మ కూడా లేకపోతే అప్పుడు అమ్మకు సంబంధించిన వాళ్ళందరి పేర్లు చెప్తాం.
హ్మ్.
అమ్మ ఉంటే ఇంక చెప్పక్కర్లా. ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి నాన్నగారికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే పోయినారో యజమానస్య నీళ్లు పోసుకొని ఎలా వదిలేసాయి చెప్పు.
హ్మ్. హ్మ్.
పునరావృత్తి రహిత శాశ్వత పుణ్యలోక ఫలావాప్తి ద్వారా మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య భోజన పర్యంతం స్వయంపాకదానాఖ్యం కరిష్యే.
పునరావృత్తి రహిత శాశ్వత పుణ్యలోక ఫలావాప్తి ద్వారా మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణస్య భోజన పర్యంతం స్వయం పాకదానాఖ్యం దానాఖ్యం కరిష్యే.
వదిలేసి అది అలా వదిలేసి ఈ అక్షతలు నీళ్లు చేతిలో పోసుకుని వీటి మీద చల్లాలి. ఓం నీళ్లు పోసుకుని ఓం భూర్భువస్సువః తత్సావితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ముందు ఇది ఇవ్వండి, ఇది తీసుకో పళ్ళెం. చెప్పండి. స్వయం పాక దానం తుభ్యం సంప్రదతేన మమ పూష్ణో హస్తాభ్యాం ప్రతి గృహ్ణాతు.
స్వయం పాక దానం తుభ్యం సంప్రదతేన మమ పూష్ణో హస్తాభ్యాం ప్రతి గృహ్ణాతు.
వదిలే ప్రతి గృహ్ణామి అవి ఇవ్వండి. శాఖం శోక వినాశనం యస్మాత్ తస్మాత్ శివమేచ్ఛాత్ అతః శాంతి ప్రయచ్చమే శాఖదానం తుభ్యం సంప్రదతేన మమ.
శాఖం శోక వినాశనం యస్మాత్ తస్మాత్ శివమేత్స అతః శాంతి ప్రయచ్చ మే. శాఖదానం తుభ్యం సంప్రదతేన మమ.
వదిలే చెప్పు, ఇలా పట్టుకో. పూష్ణో హస్తాభ్యాం పూష్ణో హస్తాభ్యాం
పూష్ణో హస్తాభ్యాం పూష్ణో హస్తాభ్యాం అశ్వినో బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు.
అశ్వినో బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు. వదిలే. ప్రతిగృహ్ణామి ఇస్తున్నాను తీసుకున్నాను. ప్రతిగృహ్ణాతు అంటే ఇస్తున్నా, ప్రతిగృహ్ణామి అంటే తీసుకున్నా. నేను చెప్పేశాను. ఏ తతుదాన షాద్గుణ్యార్థం. ఇప్పుడు దక్షిణ తాంబూలం. ఇది నువ్వు నువ్వులతో నువ్వు చేయకూడదు నాన్న, వద్దు.
అదే నేను బ్రహ్మస్థానంలో మీరు వదులుతారేమో అని ఎందుకన్నా మంచిదని పట్టుకొచ్చా ఆప్షన్గా.
లే ఓన్లీ మంచి పని చేసి ఓన్లీ. ఇప్పుడు వీటితో పాటు అవి కూడా వచ్చినాయి. లేచి నుంచో. సర్వస్యాప్త్యై సర్వస్య తిథ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
తాంబూలం.
తాంబూలత పాంతు మహదైశ్వర్యాభివృద్ధిరస్తు. ఆయుర్ధాఘ్నే ఘృత ప్రతీకో ఘృతయో నిరేతి ఘృతం దయిత్వా మధుచారు గవ్యం. పువ్వు పెట్టుకో. నిరతాం శాంతిరస్తు. కొంగుబట్టు లాస్ట్. ఇది ముడిగట్టేస్తే ఇంట్లో పిల్లలకి ఆయనలో మీ ఆయనకి వేసేసి. విమానస్య పితృప్రసాద సిద్ధిరస్తు సంపూర్ణం.
మందికి ఉండేటువంటి అపోహ కావచ్చు, తెలియనితనం కావచ్చు, పితృ శ్రాద్ధాలైనా తర్పణాలైనా వాళ్లకు చేసేటువంటి క్రతువులైనా ఏం లే చెయ్యకపోతే ఏంటి అనేటువంటి భావన ఒకటి, ఇలాంటివి మనం చెయ్యకూడదేమో అనేటువంటి ఆలోచన ఒకటి. ఆడవాళ్ల వరకు కాదండి నేను చెప్పేది, ప్రతి ఒక్కరూ ఇంటిలో పుట్టినటువంటి మగపిల్లలు ఎవరైనా వాళ్ల తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉండాలి. ఇంటి కోడళ్ళు ఎవరైనా కూడా వాళ్లకు నిర్వహించేటువంటి క్రతువుల పట్ల తమ యజమానిని జాగృతం చేస్తూనే ఉండాలన్నమాట. ఇక్కడ తర్పణమైన, భోజనమైన, శ్రాద్ధమైన, పిండ ప్రదానమైన సంవత్సరానికి ఒక్కసారి వాళ్లకు భోజనం పెట్టడం ఇదొక్కటేనండి శాస్త్రపరంగా చెప్పేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది.
మనకు మూడు వందల అరవై ఐదు రోజులంటే వాళ్లకు జస్ట్ ఒక రోజు అనమాట. మనకిలా చాలా సంవత్సరం అనిపిస్తుంది కానీ రోజుకొకసారి వాళ్ళకు భోజనం పెట్టడం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ భోజనం ఉన్నంతలో పండితుల్ని పిలిచి అంగరంగ వైభవంగా చక్కగా మనస్ఫూర్తిగా అన్ని వంటకాలు వండి వాళ్లకు చేయాల్సిన విధానాల్లో చేయడం ఒక పద్ధతి. అవకాశం లేనప్పుడు, మనకి చుట్టూ ఉండే పరిస్థితులు అనుకూలించినప్పుడు ఒక స్వయంపాక దాన రూపంలో బ్రాహ్మణులతో ఆ, సంకల్ప రూపంలో ఇచ్చేటువంటి ఇటువంటి దానాలు మనస్ఫూర్తిగా వాళ్ళకి అన్ని తరాలకి, ఆడవాళ్లకు సంబంధించి నాలుగు తరాల వరకు, మగవాళ్లకు సంబంధించి ఏడు తరాల వరకు భోజనం అనేది వెళ్ళిపోతుంది.
దేవాభ్యః చరితం చెప్పండి. దాన సాత్పుణ్యార్థం ఏతత్ దేవత మాసదానం తుభ్యమహం సంప్రదదే నమమ.
ఏడాదికి ఒక్కసారైనా కూడా వాళ్ళను మనం పట్టించుకుంటే మన వంశం వృద్ధి చెందుతుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారు.
దాన సాత్పుణ్యార్థం మాసదానం తుభ్యమహం సంప్రదదే నమమ.
వాళ్ళ ఆశీర్వాదం అనేది మన కుటుంబంపై ఉండి మన కుటుంబం దినదినాభివృద్ధి చెందుతుందన్నమాట.
దక్షిణాదానాన్ని
ఇప్పటికైనా ఈ పద్ధతులు తెలియకపోయినా ఆనవాయితీలు లేవు, పద్ధతులు లేవు అనుకోకుండా మనతోనే ఆనవాయితీలు సంప్రదాయాలు ప్రారంభించి ముందు మన పితృదేవతలు తరించడం చాలా ముఖ్యమండి.
దానం.
సో అందుకే చెప్పాలి అనుకున్నాను. నేను చేసిన విధానం మీతో షేర్ చేసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇలా టమాటా పప్పు చేశాను చూసారుగా, టమాటాలు కాసాయి కదా ఈరోజు నా మన మొక్కకే. ఆ టమాటాలతో పప్పు చేసి క్యారెట్ ఫ్రై చేసి, నేను నా జనరల్ షిఫ్ట్ కాకుండా మధ్యాహ్నం షిఫ్ట్ కానీ పొద్దున్నే వచ్చేస్తాను అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వండి ఈ పదిహేను రోజుల్లో కాకికైతే భోజనం పెడుతూ ఉన్నానండి. మామూలుగానే రోజు డాగ్స్కి పెడతాను అని మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. సో ఈ పదిహేను రోజుల్లో కాకికైతే ఫస్ట్ నిండుకుండ భోజనం మా స్వామివారికి నివేదన చేస్తాను. తీసేసిన తర్వాత ఆ తర్వాత కాకులకి కూడా తీసుకొచ్చి ఇలా పెడతానన్నమాట. ఇది ప్రతిరోజు నేను జాబ్కి అంటే ఈ క్రతువంతా మనం పొద్దున్న పదకొండు నుంచి ఒంటి గంటన్నర లోపల చేయాలన్నమాట ఈ పితృపక్షాల్లో. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, సాయంత్రం పూట స్వయంపాక దానాలు అవి కూడా ఇవ్వకూడదు. ఏం చేసినా కూడా పొద్దున్న పది నుంచి ఒంటి గంట లోపలే చేయాల్సి ఉంటుంది. ఇంటికి పిలిపించుకొని స్వయంపాక దానం ఇస్తే కూడా చాలా మంచిదండి. సో ఈ అక్టోబర్ రెండవ తారీఖున Mahalaya amavasya రోజు మీకు ఉపయోగపడుతుందని నేను చేసుకున్న క్రతువు ద్వారా మీకు వివరించాను. పొరపాట్లుంటే క్షమించండి. నమస్తే అండి.